Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానివ్వండి, స్పెషల్ అకేషన్లో చేసుకునే రెసిపీ గుత్తి వంకాయ కూర అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా చేయాలో ముందుగా ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుందాము. ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా వేసేసుకుందాము. అలాగే కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ జీడిపప్పు పలుకులు, 2 యాలకులు, 2 ఇలాచీలు, 4 యాలకులు వేసుకొని లవంగాలు వేసుకొని 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకుందాము. మీరు కావాలి అంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. సో ఈ స్పైసెస్ అన్నీ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని నువ్వులు చిటపటమన్న తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టి చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో చూడండి, ఇవి నువ్వులు దినుసులు వేపుకోవటంలోనే ఉంటుందంతా కూడా మాడిపోకుండా చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా శుభ్రంగా మొత్తం గ్రైండ్ చేసుకున్నాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. నేను కారం ఎక్కువ తినేవాళ్ళు 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, లేదా మీ రుచికి తగ్గట్లు మీడియంగా వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక మీడియం సైజులో ఉన్న పెద్ద ఆనియన్ని కట్ చేసి వేసుకొని 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని గుప్పెడు కొత్తిమీర ఆకులు వేసుకుందాం. ఉంటే ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మీకు ఇది మెదకపోతే 1 లేదా 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని ఇట్లా మెత్తగా చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ఉప్పు నీటిలో వేసిన వంకాయల్ని తీసుకొని ఒక క్లాత్తో శుభ్రంగా తడిచేసి మనం కట్ చేసుకున్న 4 భాగాలుగా కట్ చేసుకున్న వంకాయలోకి ఈ స్టఫింగ్ని పెట్టుకోవాలి. మొత్తం వంకాయలకి ఇలానే స్టఫింగ్ పెట్టుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకొని ఈ పోపు వేగాక వంకాయల్ని ఒక్కొక్కటిగా స్లోగా ఆయిల్లో డ్రాప్ చేయాలన్నమాట. ఇలా మొత్తం అన్ని వంకాయల్ని కూడా బాణీలో వేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. 5 నిమిషాల తర్వాత గరిటెతోటి లైట్గా అటు ఇటు కదిపేసుకొని మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5-10 నిమిషాలు దీన్ని వంకాయ మగ్గేదాకా కూడా మనం వేయించుకుందాము. సో చూడండి, ఇలా కదుపుకుంటూ ఉండాలి స్లోగా. ఇప్పుడు మరలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. అన్నట్లు వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లైక్ కానీ కామెంట్ కానీ మీకు నచ్చింది ఒకటి ఇమ్మని కోరుకుంటున్నాను. లైక్ కానీ కామెంట్ కానీ రెండు చేయండి. ఇప్పుడు వంకాయలు మగ్గిపోయిన తర్వాత మనం వంకాయలో పెట్టిన స్టఫింగ్ ఉంది కదా, ఆ స్టఫింగ్ని మొత్తం వేసి ఇట్లా అంతా కూడా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న జార్లోకి 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకొని, మీరు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి, లేదా ఈ కొలత సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకొని మనము చూడండి ఇలా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాము. సో వీడియో చూసి లైక్ చేయండి, మేము పడే కష్టానికి మీరు ఇచ్చే లైక్ చాలండి, హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇది ఉడికిపోవటానికి దగ్గరగా వచ్చింది కదా, ఆయిల్ పైకి తేలి బుడగలు బుడగలుగా వస్తుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గుప్పిడి కొత్తిమీర కూడా వేసేసుకుందాము. వేసేసుకున్నాం చూడండి ఎంత టేస్టీగా ఉందో, సువాసనతో మంచి వాసన వస్తుంది కదా. సో మీకు గ్రేవీ ఎక్కువగా ఉంటే అన్నంలోకి కలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని ఇదంతా కలిపేసుకొని ఇదంతా కూడా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే gutti vankaya masala curry రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కర్రీ ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.